డయేరియాను సామర్లకోట పరిసర ప్రాంతాలకు విస్తరించకుండా మున్సిపల్ అధికారులు చర్యలు చేపట్టాలని కాకినాడ జిల్లా మానవ హక్కుల సంఘ నాయకులు మున్సిపల్ కమిషనర్ కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా అప్పలకొండ మాట్లాడుతూ డయేరియా సామర్లకోటలో వ్యాపించకుండా శానిటేషన్ చేయాలని కోరారు. పైప్ లైన్ లీకులు అరికట్టి పట్టణ ప్రజలకు స్వచ్ఛమైన త్రాగునీరును సరఫరా చేయాలన్నారు. హోటల్లో నిల్వ ఉంచిన మాంసం వాడకుండా చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కమిషనర్ కోరారు.
అలాగే వంట చేసే మనుషుల చేతులు శుభ్రంగా ఉన్నాయా లేదా అది పరిశీలన చేసి ఆరోగ్యమైన ఆహారం అందేలాగా వాళ్ళ మీద వాళ్ళకి ఇన్స్ట్రక్ట్ ఇవ్వాలని కోరుతున్నాం సార్.
ఉమ్.
అలాగే స్వీట్ స్టాల్లో కూడా ఈగలు వాడకుండా ఆ పదార్థాలు నిల్వ పదార్థాలు వాడకుండా ఉండేలాగా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం సార్.
బాబు వెళ్ళండి
ఈ ఎందుచేతంటే పక్కన మనకు ఉన్న గురించి ముందుగా తర్వాత దోమల మందు, డ్రైనేజీల్లో దోమల మందు బ్లీచింగ్ కొట్టి ఇప్పుడు సీజనల్ వ్యాధులండి. ఈ నెల ఆషాఢం అంతా కూడా మన ఏరియాలో సీజనల్ వ్యాధులు వస్తాయండి.
అవును, జూన్ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి
ఇప్పుడు ప్రజెంట్ మనకి ఏముందంటే టైఫాయిడ్ జ్వరాలు ఊరంతా ఉన్నాయండి సార్. అది మళ్ళీ ఎలాంటిది పునరుద్ధరణ కాకుండా మనకు ముందుగానే మేలుకుని ప్రజలు కాపాడాలని మానవ హక్కుల సంఘం తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాం సార్.
తప్పనిసరిగా చేస్తుంది. ఎన్నింటికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.
అదే సార్, thanks అండి.
అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం.
అదే కదండి మాకు కావాల్సింది, అదే సార్.
ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటాను.
అదే సార్.
వాటర్ విషయంలో కూడా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నాం.
నిన్న నుంచి మాకు కానీ చెరువులో చేపలు పడుతున్నారని కొంతమంది మాకు అది ఎంతవరకు వాస్తవం అన్నది తమ మరి చెప్పాలి.
ఆ, అది లేదు, చెరువులు చేపలు కూడా ఆఫ్ చేశారు. లేదు, ఇప్పుడు చూడడం చూద్దాం కదండి, చెరువు చూడటానికి మనం పట్టడం లేదు.
ఎందుకంటే అంటే నాకు చెప్పిన విషయం తమకు చెప్పడం అన్నది అంటే అది ఎంతవరకు మరి ఇప్పటికీ బాగోలేదు.
వచ్చింది అన్ని వార్త కాని వార్త.
మన హింస పట్టకండి, నెల బట్టి వాట్సాప్లో చూస్తే అన్ని చేస్తున్నాం.
ఇంకేముందో అయిపోయింది.
మరి ఏది వాస్తవం అన్నది తమరు పరిశీలించి అలాంటి చేపలు పట్టకుండా వాటర్ కలుషితం కాకుండా, ఎందుకంటే ఇప్పుడు సీజనల్ జబ్బులు వచ్చే అవసరం ఈ రెండు నెలలు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదండి. దోమల మందు
కమిషనర్ కమిషనర్ వాళ్ళు చెప్పిందని చెప్పండి. వాళ్ళు ఇచ్చిన సమస్యల పద్ధతి పరిస్థితి చెప్పండి మీరు.
మరి ప్రజలందరికీ కూడా మంచినీరు ఇవ్వడం కోసం అన్నీ మీరు చెప్పినట్టు కూడా.
మీరే మీరు చెప్పండి.